Welcome to TR TV official. నేను మీ అనిల్. జనగాం ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డిపై అక్రమంగా నిర్మించారన్నట్టు ఏదైతే పల్లా రాజేశ్వరికి సంబంధించిన యూనివర్సిటీ అనురాగ్ యూనివర్సిటీ ఉందో దాన్ని కూల్చివేయడానికి గవర్నమెంట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది. ఏదైతే అక్రమ కట్టడాలపై హైడ్రా ఏదైతే అల్చల్ చేస్తూ ఉందో దానిలో భాగంగానే అనుకోవచ్చు పల్లా రాజేశ్వరరెడ్డిపై కూడా మరి అక్కడ అనురాగ్ యూనివర్సిటీ సంబంధించిన భవనాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా చెరువును కబ్జా చేసేసి అక్కడ మరి అక్రమంగా బిల్డింగ్లు కట్టాడన్నట్టు కూడా మరి ఆరోపణలు అయితే వస్తూ ఉన్నాయి. ఈరోజు వెలుగులో వచ్చిన మెయిన్ వార్తా ప్రకారం ఒకసారి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అనురాగ్ వర్సిటీ నిర్మాణం అక్రమం అని కూడా మనకైతే వెలుగులో అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఒకసారి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. చెరువు బఫర్ జోన్లో ఆక్రమించి కట్టారని పోలీసులకు ఇరిగేషన్ ఏఈ ఫిర్యాదు. పోచారం IT corridor పిఎస్లో జనగాం ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డిపై కేసు నమోదు చేసినట్టు కూడా తెలుస్తా ఉంది. అనురాగ్ విద్యా సంస్థలు Gayatri education trust chairman Jangaon MLA Palla Rajeshwar రెడ్డిపై కేసు నమోదైంది. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా ఘట్కేసర్ మండలంలో వెంకట్రావుపూర్ రెవెన్యూ పరిధిలో నాదం చెరువు బఫర్ జోన్లో పల్లా రాజేశ్వర్ రెడ్డి అయితే అక్రమంగా నిర్మించారన్నట్టు కూడా తెలుస్తా ఉంది. నీటిపారుదల శాఖ AE Paramesh Pocharam IT corridor police స్టేషన్లో ఫిర్యాదు చేశారు. చెరువు బఫర్ జోన్లో సుమారు ఎకరంన్నర భూమి ఆక్రమించినట్టు అనురాగ్ ఇన్స్టిట్యూట్ సంబంధించిన అక్రమ నిర్మాణాలు చేపట్టారన్నట్టు ఏఈ కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగింది. దీంతో పల్లా రాజేశ్వర్ రెడ్డి కేసు నమోదు చేశారు. దీనిపై దర్యాప్తు అయితే చేస్తా ఉన్నారు. IT corridor police station CI Raju Varma తెలిపినట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే మనకు నిన్నటి నుండి ఈ వ్యవహారం అయితే తెలుస్తా ఉంది. ఏదైతే అనురాగ్ యూనివర్సిటీకి సంబంధించిన భవనాలు ఏవైతే ఉన్నాయో అవి ఎకరంన్నర అయితే మరి కబ్జా గురైనట్టు కూడా తెలుస్తా ఉంది. అక్కడ నీటి పారుదల మంత్రి ఎవరైతే ఉన్నారో నీటి పారుదలకు సంబంధించిన అధికారి మరి మంత్రి ఫిర్యాదు చేయడం అయితే జరిగింది. మరి మంత్రి అక్కడ ఆక్షలతోనైతే మరి పోలీస్ కంప్లైంట్ కూడా పల్లా రాజేశ్వర్ రెడ్డి మీద అయితే పోలీస్ కంప్లైంట్ అయితే చేశారు. మరి దీని మీదనే మనం అయితే నిన్న మొన్న కూడా చూసాము. మరి హరీష్ రావు కూడా మాట్లాడిన దాఖలాలు కూడా చూస్తాము. ఏదైతే పల్లా రాజేశ్వర్ రెడ్డిని రాజకీయంగా ఎదుర్కోవట్లేదు కాబట్టి మరి వాళ్ళైతే ఈ విధంగా ధోరణికి చేస్తూ ఉన్నారు, కావాలనే పల్లా రాజేశ్వర్ రెడ్డిని భయపట్టిస్తున్నారని కూడా హరీష్ రావు చెప్పుకొని రావడం అయితే జరిగింది. ఒకసారి ఆడియో వినిపించే ప్రయత్నం అయితే చేస్తాను.
రేవంత్ రెడ్డి గారు కొంతమందిని టార్గెట్ పెట్టుకొని ఇలా ఆయన పార్టీలో చేరాలి. అయితే కండువా కప్పుకోండి, లేకపోతే మిమ్మల్ని ఇబ్బంది పెడతాం, మీ మీద అక్రమ
అయితే కండువ కప్పుకోండి, కాంగ్రెస్ కండువ కప్పుకోండి, లేకుంటే మిమ్మల్ని ఇబ్బంది పెడతామని నిన్న హరీష్ రావు అయితే రేవంత్ రెడ్డి మీద సెటర్లు వేశారు. మరి ఒకసారి
కేసులు పెడతాం, మీ ఆస్తులు కూల్చేస్తాం అనే ధోరణితో ఇలా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం పనిచేస్తా ఉంది.
అదే రకంగా నువ్వు పల్లా రాజేశ్వర రెడ్డి గారి మీద ఒత్తిడి చేస్తున్నావు, పల్లా రాజేశ్వర రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నావు. కానీ ఆయన నిక్కచ్చిగా నిజాయితీ కలిగిన నిబద్ధత కలిగిన నాయకుడు కనుక ఇవాళ ఆయన మీద ఎన్ని కేసులు, పల్లా రాజేశ్వర రెడ్డి గారి మీద ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు 6 కేసులు పెట్టినారు. చివరికి ఆయన భార్య మీద, ఆయన పిల్లల మీద కూడా అక్రమ కేసులు పెట్టినారు. చీమకు కూడా హాని చేయని కుటుంబం, ఆ కుటుంబం అంటే ఆయన భార్య, ఆయన కొడుకు ఎవరి మీదనో దాడి.
చీమకు కూడా హాని చేయం కుటుంబం మీద దాదాపుగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 6 కేసులు పెట్టిర్రు. ఇది అన్యాయము. ఏదైతే కాంగ్రెస్ పార్టీలకు రమ్మంటే రావట్లేదు కాబట్టి ఆయన మీద ఇలా అనురాగ్ యూనివర్సిటీ పైన ఆయన మీద వాళ్ళ పిల్లల మీద అక్రమంగా కేసులు పెడతా ఉన్నారు, అక్రమంగా కూల్చేస్తూ ఉన్నట్టుగా నిన్న హరీష్ రావు పల్లా రాజేశ్వరికి సంబంధించిన దాని గురించి కేసు గురించి అయితే నిన్న మాట్లాడినట్టు తెలుస్తూ ఉంది. ఏది ఏమైనా కానీ అనురాగ్ యూనివర్సిటీ అనేది అక్కడ ఉన్న ఏదైతే ఘట్కేసర్ సమీపంలో ఉన్న అక్కడ చెరువునే అక్కడ బఫర్ జోన్లో ఉంది కాబట్టి మొత్తం ఉందని చెప్పట్లేదు. అక్కడ బఫర్ జోన్లో ఎకరంన్నర మాత్రమే బఫర్ జోన్లో ఉందన్నట్టు కూడా అక్కడ ఈసీ అనే ఈ మన కరెక్ట్గా అక్కడ అయితే మనకు చెప్పడం అయితే జరిగింది. ఏదైతే బఫర్ జోన్కి సంబంధించి ఉందన్నట్టుగా తేల్చిన ఎకరంన్నర ఏదైతే ఉందో దాన్నే కూల్ చేస్తామన్నట్టు కూడా ఇక్కడ ఏదైతే నోటీసులు ఇవ్వకుండా కూడా కూల్ చేస్తామన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఎందుకంటే అక్కడ ఏదైతే చూసిన పరిణామాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఇబ్బందికరంగా అయితే బఫర్ జోన్ అని అంటే దేని అంటామంటే బఫర్ జోన్ అయితే మనకి వాటర్ ఒక కుంటలో కానీ ఒక చెరువులో కానీ వాటర్ వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు ఏదైనా దారి అంటే వేరే దారి మరలించడానికి అంటే అక్కడ ఉన్న కట్ట కానీ లేకుంటే ఏవైతే ఉన్నాయో వాటిని తేగకుండా ఉండడానికి వేరే మార్గం పంపించడాన్ని దాన్ని బఫర్ జోన్ అంటారు. ఆ మార్గం లేకుండా అక్కడ ఏం చేశారంటే పల్లా రాజేశ్వరరెడ్డి మొత్తం దాన్ని కవర్ చేసేసి దాని యొక్క యూనివర్సిటీ కట్టిందని కూడా తెలుస్తూ ఉంది. ఏది ఏమైనా కానీ పల్లా రాజేశ్వరరెడ్డి మీద అయితే మరి కేసు అయితే పెట్టడం అయితే జరిగింది. మరి కేసు పెట్టేసి అక్కడ దర్యాప్తు కూడా చేస్తామన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఒకవేళ నిజంగా మరి అక్కడ అవినీతి జరిగినట్లయితే మరి అక్కడ కబ్జాకు గురైనట్లయితే వితౌట్ నోటీసులు ఇవ్వకుండా కూల్చేసే పరిణామాలు కూడా కనబడతా ఉన్నాయి. ఏదైతే అనురాగ్ యూనివర్సిటీకి సంబంధించి చాలా పెద్ద కాలేజ్, అనురాగ్ యూనివర్సిటీ అనేది చాలా పెద్ద ఒక సపరేట్ యూనివర్సిటీని తీసుకొచ్చుకున్నారు. ఇప్పుడు మల్లారెడ్డి ఒక యూనివర్సిటీ తెచ్చుకున్నారు, పల్లా రాజేశ్వరరెడ్డి ఇంకొక యూనివర్సిటీ తెచ్చుకున్నారు. బీఆర్ఎస్ హయాంలో మనిషికి ఒక ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి మరి పైసలు ఉన్న వాళ్ళంతా ప్రతి ఒక్కరు మరి యూనివర్సిటీలో దాఖలాలు పట్టుకున్నారు. యూనివర్సిటీ తెచ్చుకున్న సపరేట్ యూనివర్సిటీలు ఓయూ ఉస్మానియా యూనివర్సిటీ ఉంది, కాకతీయ యూనివర్సిటీ ఉంది, ఇవన్నీ కొన్ని గవర్నమెంట్కి సంబంధించిన యూనివర్సిటీలు ఉన్నాయి. ఇన్ని యూనివర్సిటీలు ఉన్నా కానీ ఏం చేస్తారంటే వీళ్ళకి ప్రైవేట్గా వాళ్ళ సొంతంగా యూనివర్సిటీలు తీసుకొచ్చుకోవడం అయితే జరిగింది. మరి ఫీజులు దండుకుంటా ఉన్నారు, చాలా ఇబ్బందులు అవుతా ఉన్నాయి అన్నట్టు కూడా గతంలో కూడా మళ్ళీ ఏదైతే పల్లా రాజేశ్వరరెడ్డికి సంబంధించిన యూనివర్సిటీ కావచ్చు, లేకుంటే మల్లారెడ్డి యూనివర్సిటీ కావచ్చు, ఎవరైనా కానీ అక్కడ స్టూడెంట్స్ బయటకు వచ్చి కూడా కొంతమంది ఇబ్బంది పడుతూ ఉన్నామన్నట్టు కూడా ఫీజుల పరంగా కానీ లేకుంటే అక్కడ ఉన్న ఫుడ్ కానీ అక్కడ ఉన్న వాతావరణం కానీ మాకు ఇబ్బంది ఉన్నట్టు కూడా బయటకు వచ్చి చెప్పిన దాఖలాలు ఉన్నాయి. ఇవన్నీ జరుగుతూ ఉండగానే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, బీఆర్ఎస్ గవర్నమెంట్ పోయిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ 10 సంవత్సరాల కాలంలో ఏం చేసిందని అంటే మరి ఇంత కబ్జాలకు గురి చేసిందా లేకుంటే ఇంతగానం చేసిందా అనేది కూడా ఇప్పుడు ఒకటి ఒకటి బయటపడుతున్నట్టు అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఇప్పుడే చూస్తూ ఉన్నాం, హైడ్రా కమిషన్స్ దాదాపుగా 44 ఎకరాల భూమి మరి గవర్నమెంట్ రికవరీ చేసి ఇచ్చిన దాఖలాలు కూడా కనబడతా ఉన్నాయి. ఇంకా చాలా వరకు కూడా మరి భూములు అనేది కూడా చాలా వరకు అయితే ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉన్నాయి, కబ్జాకు గురైన భూములు కూడా తెలుస్తూ ఉన్నాయి. ఏది ఏమైనా కానీ మరి ప్రజలకు సంబంధించిన గవర్నమెంట్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కబ్జాకు గురి చేస్తూ ఉన్నారు. అంటే ఇక అక్కడ ఉన్న వాటర్ రిసోర్సెస్ ఏవైతే ఉంటాయో, చెరువులు కానీ నాలాలు కానీ ఏవైతే ఉన్నాయో అన్నీ మూసుకుపోయే విధంగా ఈరోజైతే భవనాలు చేస్తూ ఉన్నారు. దీని మీద ఇప్పటికే తెలంగాణ సర్కారు ఒక కట్టుదిట్టమైన కమిషన్, హైడ్రా కమిషన్ ఏర్పాటు చేసింది. ఇప్పుడు కూడా చాలా వరకు అయితే కూల్చివేతలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే మరి ఈరోజు కూడా మనం చూసుకున్నట్లయితే పల్లా రాజేశ్వరరెడ్డి జనగాం ఎమ్మెల్యే అయితే ఉన్నాడు. ఇప్పటికీ ఎమ్మెల్సీలో గతం వరంగల్, నల్గొండ ఎమ్మెల్సీ, పట్టభద్రుల ఎమ్మెల్సీ అయితే తనైతే గెలిచిండు. మరి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత తనకైతే అక్కడ రాజీనామా చేసి మరి జనగాం ఎమ్మెల్యే గెలవడంతో జనగాం ఎమ్మెల్యే ఉండడం అయితే జరుగుతూ ఉంది. మరి ఆయన బీఆర్ఎస్లో ఉన్నాడు కాబట్టి మరి బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్కి రావాలని కాంగ్రెస్ నుండి ఒత్తిడి వస్తుందంటూగా తను పల్లా రాజేశ్వరరెడ్డి చెప్తా ఉన్నాడు. మరి అది సాధ్యం కాదన్నట్టు కూడా కాంగ్రెస్ నేతలు కూడా కొంతమంది అయితే ప్రతి సవాలుగా విసురుతూ ఉన్నారు. ఏది ఏమైనా కానీ పల్లా రాజేశ్వరరెడ్డి అనురాగ్ యూనివర్సిటీ ఉందో మరి అక్కడైతే చర్యలు తీసుకుంటామన్నట్టు కూడా అక్కడ పోలీసు వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. అక్కడ దర్యాప్తు కూడా జరుగుతూ ఉంది. మరి నిజంగా అక్కడ అవినీతి జరిగిందని తెలిస్తే అక్కడ అనురాగ్ సంబంధించిన యూనివర్సిటీకి సంబంధించిన భవనాలు కూల్చివేతకు గురవుతాయి.